ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర కార్యాచరణ కమిటీ రిజిస్ట్రేషన్ నెంబర్ B60 రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఎవరైతే ఈ కరెంట్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మీటర్ రీడర్స్ ఉన్నారో వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులు ఇంతకుముందు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు వారి వారి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి డిఈ గారికి లేదంటే ఏఈ గారికి, ఏడీ గారికి మెమరాండం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం పిలుపునిచ్చింది. అందులో భాగంగానే అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఉన్నటువంటి ఏదైతే కరెంట్ ఆఫీస్లో ఇక్కడ అవుట్సోర్సింగ్గా పనిచేస్తున్నటువంటి మీటర్ రీడర్స్, అలాగే ఏఐటియుసి నియోజకవర్గంగా అలాగే టౌన్గా ఈరోజు ఏడీ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆయనకి ఇచ్చి వెంటనే ఈ సమస్యలు పరిష్కారం చేసే విధంగా మీ పై అధికారులకి ఈ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీటర్ రీడర్స్కు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే ఇంతకుముందు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయాలి. కనీసం ఒక 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించి వారికి పర్మనెంట్ చేసి, అలాగే ఏదైతే ఈ డిపార్ట్మెంట్లో మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నారో ఇదే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇతర అవకాశాలను కూడా ఈ మీటర్స్ రీడర్స్కి కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. అలాగే ఈ మధ్య కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అదానికి సంబంధించిన స్మార్ట్ మీటర్స్ని బిగించాలని చెప్పి ఒక ఉద్దేశాన్ని ఏదైతే, ఒక సూచన ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని వెంటనే విరమించుకోవాలని, ఇక్కడ పనిచేస్తున్నటువంటి వీరందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించి మరి పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువులకు అనుగుణంగా వారి యొక్క వేతనాల్ని పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?